అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మేము యాక్చువల్లీ వన్ వీక్లోనే రిలీజ్, ఆయన మూవీ రిలీజ్ కూడా ఉంది జూన్ 7కి మనమే. అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చి, అంటే జస్ట్ వన్ వీక్ తేడా ఉన్నప్పుడు జనరల్లీ ఇంకో హీరో ఫంక్షన్కి ఒక జరుగుతారు నాకు. జనరల్లీ వన్ వీకే గ్యాప్ ఉన్నప్పుడు ఇంకొక వేరే మూవీ ఫంక్షన్కి వచ్చి చేయడం అది జనరల్లీ అవ్వదు. బట్ మీకు యూవి క్రియేషన్స్ కానీ, ప్రశాంత్ కానీ, అండ్ కొంచెం నేను కూడా <laughs> స్పెషల్ కాబట్టే మీరు ఇది చేశారు. Thank you so much, thank you so much. Stage మీద ఉన్నా కాబట్టి అన్నా అనే అంటాను, పక్కన ఉన్నప్పుడు స్వామి అనాలి ఇప్పుడు. బట్ యా, మీరు అది కూడా ఇలా మాలలో రావడం మా దగ్గరికి, మీ పాజిటివ్ ఆరా కానీ మీ బ్లెస్సింగ్స్ కానీ స్వామి గారి రూపంలో చాలా చాలా మా మూవీకి చాలా పెద్ద బూస్ట్ ఇచ్చాయి. అండ్ లైక్ ఆల్వేస్ మీ journey it's a very big inspiration. It's was not an overnight stardom మీకు. Right from doing small role in Shankar Dada నుంచి ఫ్రెండ్స్ రోల్ చేసి, తర్వాత హీరోలాగా చేసి, రన్ రాజా రన్తో పెద్ద బ్రేక్ వచ్చి, అక్కడి నుంచి ఈ రోజు వరకు హిట్స్ వచ్చినా ఫ్లాప్స్ వచ్చినా your graph was always up and that shows your determination. And ఎప్పుడు మీరు ఏ టైంలో కూడా మీరు నమ్మిన వాల్యూస్ కానీ మీరు నమ్మిన సినిమాకి కానీ దాటి ఎప్పుడు వెళ్ళలేదు. That really speaks your character and I really hope మీకు ఇంకా పెద్ద పెద్ద రేంజ్కి వెళ్ళి అలాగే మా సినిమాకి నేను చేసే నెక్స్ట్ సినిమాలో కూడా మీ సపోర్ట్ ఇలా ఉంటుందని నమ్ముతున్నాను. Thank you sir, thank you so much. And ఇక్కడికి వచ్చిన మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన డైరెక్టర్స్ అందరికీ, వశిష్ఠ్ గారు, గాంధీ గారు, మహేష్ బాబు గారు and all the directors who came here to bless us, thank you, thanks a lot. And Kotagiri Venkateswararao గారు, thank you so much sir. Me support ఈ సినిమాకి ఎంత ఉండిందో నాకు తెలుసు, thank you so much. And ఈ యా ఫస్ట్ మా టీజర్, మా first look Mahesh, super star Mahesh గారు లాంచ్ చేశారు. Then teaser ఆయనే దగ్గరుండి ఆంజనేయ స్వామి విగ్రహం ముందు, ఆ ఆంజనేయ ఆ చిరంజీవి ముందు ఈ చిరంజీవి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అక్కడే మాకు సక్సెస్ స్టార్ట్ అయిపోయింది. Then ప్రభాస్ అన్న కూడా మా ట్రైలర్ కి సపోర్ట్ చేశారు. అండ్ ఆయన Jaguar car, X car Jaguar కూడా ఇచ్చారు మాకు సినిమాకి షూటింగ్ కి. So yeah, I thank all the fans of all the heroes support చేస్తూ వచ్చినందుకు. అండ్ UV Creations ఈ బ్యానర్ నుంచి ఏ హీరోకి కాల్ వచ్చినా that call would be very happy call, because వాళ్ళు చేసిన టైప్ ఆఫ్ వర్క్ కానీ, అంటే not just doing big films, young టాలెంట్ని ఎంకరేజ్ చేయడం కానీ, యాక్టర్స్కి బిగ్ బ్రేక్స్ ఇవ్వడం కానీ హీరోస్కి. So UV Creations more than వాళ్ళు చేసిన వర్క్ కానీ, వాళ్ళు చేసిన సినిమాల కంటే ఎక్కువ the kind of respect that they show. అంటే నిజం చెప్పాలంటే ప్రభాస్ గారికి బ్యానర్లో నాలాంటి హీరోకి సేమ్ లెవెల్ ఆఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఆ రెస్పెక్ట్ అన్నిటికంటే గొప్పది. సో ప్రమోద్ గారికి, వంశీ గారికి, విక్కీ గారికి thank you so much from the bottom of the heart and all the UV Creations team. And ఈ సినిమా గురించి, మా bhaje vaayu vegam గురించి ఫస్ట్ చెప్పాలంటే అందరికంటే ఫస్ట్ చెప్పాల్సింది మా టెక్నీషియన్స్ గురించి. మా ఎడిటర్ సత్య నాకంటే, ప్రశాంత్ కంటే కూడా ఈ సినిమాని ఇంకా ఎక్కువ తన సినిమా అని అనుకున్నాడు. అండ్ మా DOP RD Rajasekhar sir, thank you so much sir for me experience మా మూవీకి చాలా యాడ్ అయింది. అండ్ కపిల్, డెఫినెట్లీ ఇది నీ ఫస్ట్ సినిమా అంటే ఎవరు నమ్మరు. The way you work for this film, ఈ నా ఫిలిం అని అనుకుని, అంటే ఒక సినిమాకి పనిచేస్తున్నా అన్నట్టు కాకుండా నా సినిమా చేసుకోవాలి అన్నట్టు the way you and Prashanth work నేను దగ్గరుండి చూశాను. రాత్రులు మీరు పడుకోకుండా కంటిన్యూస్ గా కళ్ళ కింద అవన్నీ వచ్చేసి, so that's, I mean, I really remember that time, and that hard work will take you to places. And yeah, all అంటే పేరు పేరున అందరు టెక్నీషియన్స్ పేర్లు చెప్పాలి, బట్ టైం దృష్ట్యా సక్సెస్ మీట్లో మిగతా వాళ్ళ పేర్లన్నీ చెప్తాను డెఫినెట్లీ. అప్పుడు చాలా టైం తీసుకొని చెప్తాను. అండ్ యా, మా heroine Aishwarya Menon, thank you so much for being so supporting. ఇందాక తెలుగు వచ్చింది కదా, ఇప్పుడు యా మర్చిపోయా, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా. So thank you so much. చాలా నువ్వు ప్రశాంత్ చెప్పినట్టు నీ రోల్ ఎంత ఉంది, జనరల్లీ నేను ఇలాంటి కాస్ట్యూమ్ వేసుకుంటా, ఇదే చేస్తాను, నాకు ఎన్ని ఎన్ని సాంగ్స్ ఉన్నాయి, ఇవన్నీ కాకుండా స్టోరీని బిలీవ్ చేసి, క్యారెక్టర్ని బిలీవ్ చేసి, నీ క్యారెక్టర్ సినిమాకి ఎంత యూజ్ అవుతుందో నువ్వు అర్థం చేసుకుని ఈ క్యారెక్టర్ చేయడం, that really speaks That you have a very good future, and I hope you reach great heights, and we keep working again. And Tanikella Bharani garu, most important character in our film. ఆయన ఇన్ని సినిమాలు చేసిన లెజెండరీ యాక్టర్ అయినా సరే మా సినిమాలో మళ్ళీ ఆయన కొత్తగా కనిపిస్తారు. ఆయన పెట్టిన కొత్తగా మళ్ళీ అంత ఎఫర్ట్ చేయడం it's really legendary greatness. And Ravishankar garu, ఆయన వాయిస్ కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ అవి కానీ ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము. బట్ ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ తో సినిమాని ఒక లెవెల్ పెంచారు. And yeah, all other artist in the film. ఇక్కడ నాగమహేష్ గారు ఉన్నారు, చైతన్య ఉన్నాడు, then Sudarshan ఉన్నాడు. సుదర్శన్ ఈ సినిమాలో ఉంటాడు కానీ సుదర్శన్ తో ఒక్క కామెడీ డైలాగ్ కూడా ఉండదు. సుదర్శన్ ఇప్పటి వరకు చేసిన రోల్స్ వేరు, ఈ సినిమాలో వేరు, చాలా ఫ్రెష్ గా న్యాచురల్ గా ఉంటది. కాకపోతే మేము కామెడీ చేసుకున్నాం బాగా. నేను సుదర్శన్ కలిసి మా డైరెక్టర్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సో యా, అగైన్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ రామ్ ప్రసాద్ గారు, ఇంకెవరున్నారు ఇక్కడ, అందరూ, ఉజ్వల్, ఇంకా కనిపించట్లేదు ఎవరు, అహ్మద్ హాయ్, గణేష్ అన్న, ఎవ్రీ వన్. మా డైరెక్షన్ టీం అయితే అసలు మా డైరెక్టర్ కి అంటే ఒక్కొక్కసారి మా డైరెక్షన్ టీమ్ ని మైక్ తీసేసి మా డైరెక్టర్ గురించి చెప్పమంటే బాగా చెప్తారు. అంత సతాయించాడు వాళ్ళని. నాకు సెట్ లో అయితే అరే పాపం ఎందుకు అంత సతాయిస్తున్న వాళ్ళని అన్నట్టు. But the way they work, ఎక్కడ 1% కూడా వాళ్ళు మా డైరెక్టర్ మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు లేకపోతే మమ్మల్ని ఏదన్నా అంటున్నాడు అని 1% కూడా ముందైతే చూపించలేదు. వెనకాల ఏమనుకున్నారో నాకు తెలీదు, ఒకసారి మనం పర్సనల్ గా మాట్లాడుకుందాం ఆ విషయం. యా, అండ్ ఈ పని చేసిన ప్రతి ఒక్కరికి ఈ సినిమాలో thanks. But ఈ సినిమాకి నాకు thanks చెప్పాలని మీకు అనిపించట్లేదు, ఎందుకంటే ఈ సినిమాకి పనిచేసిన ఎవ్వరు అండి, ఏ టెక్నీషియన్ అయినా ఏ యాక్టర్ అయినా ఎవరైనా ఓ సినిమాకి పని చేస్తున్నామని అని ఫీల్ అవ్వలేదు. మా సినిమా చేస్తున్నాను, నా సినిమా చేస్తున్నాను అనే ఫీల్ అయ్యారు. అది మీకు సినిమా వర్క్ లో కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళకి వాళ్ళ వర్క్ మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు సినిమాకి వాళ్ళు ఏం ఇంప్రూవ్ చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు అని ప్రతి ఒక్కరు ఎఫర్ట్ పెట్టారు. సో ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And ఇప్పుడు కొద్దిసేపు నా గురించి మాట్లాడతాను. ఆల్రెడీ సర్వాన్ని కొంచెం చెప్పాను, కొంచెం ఏదైనా మాట్లాడతాను. ఇప్పుడు మీ ముందు మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, but please bear with me అది. యా, సో నేను RX 100 వచ్చి ఇప్పటికీ 6 ఇయర్స్ అవుతుంది. నేను సినిమాల్లోకి వచ్చింది, నేను యాక్టర్ అవుదాం అనుకుంది, నేను నాకు అసలు యాక్టింగ్, నేను అసలు హీరో అవుదాము అన్న థాట్ స్టార్ట్ అయింది నేను ఒక కైండ్ ఆఫ్ సినిమా చూసి, నేను ఒక కైండ్ ఆఫ్ హీరోస్ని చూసి, నేను చూసిన kind of or in fact హీరోసే అనుకుందాం, నేను చూసిన కైండ్ ఆఫ్ హీరోస్కి వాళ్ళు ఏదన్నా నమ్మితే దానికి నిల్చుంటారు, వాళ్ళు వాళ్ళ వల్ల అయినంత సొసైటీకి హెల్పే చేస్తారు, వాళ్ళకు నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ప్రేమించిన అమ్మాయిని ఏమన్నా అంటే తాట తీస్తారు, చాలా బాగా కనిపిస్తారు, డ్యాన్స్ చేస్తారు, ఫైట్ చేస్తారు. ఇలాంటి సినిమాలు చిన్నప్పుడు నేను చిరంజీవి గారు, రజనీకాంత్ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఇలా అందరి సినిమాలు నేను చిన్నప్పుడు టీవీలో నాది చూసి వాళ్ళలాగా అవ్వాలని, వాళ్ళలాంటి వాళ్ళ సినిమాలో ఎలాంటి విషయాలు అయితే చెప్తారో అలాగా నేను బతకాలని, వాళ్ళ డైలాగ్స్ విని నేను అలాంటి బిహేవియర్తోనే ఉండాలని ఫీల్ అయ్యాను. ఆ ఇంటెన్షన్తోనే నేను ఈ సినిమా హీరో అవుదాము, యాక్టర్ అవుదామని వచ్చాను. అప్పుడు మా పేరెంట్స్ వల్ల, అజయ్ వల్ల RX 100 అనే గిఫ్ట్ వచ్చింది, ఒక బ్రేక్ వచ్చింది. కానీ నేను ఏదైతే హీరో అని చెప్తూ వచ్చానో, ఆ హీరో అని అనుకున్నానో ఆ హీరో నేను అవ్వలేదని నాకు తెలుసు అప్పుడు. సో దాని తర్వాత నేను చేసిన ప్రతి ఫిలిం నేను అనుకుంటున్నా, నేను చూసిన, నన్ను నేను చూసుకోవాలనుకుంటున్న హీరో అవ్వడానికి ప్రయత్నించాను. అందుకే తర్వాత ఈ ఇనిషియల్లీ RX 100లో ఎమోషన్ ఎంత రీచ్ అయినా ఆ సినిమాలో ఉన్న మిగతా ఎలిమెంట్స్ ఏవైనా సరే ఇంకెందుకు చెప్పేస్తా. ఆ సినిమాలో ఓకే కిస్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయి అన్నప్పుడు లేదు నన్ను చూసిన ఒక పిల్లోడు ఇన్స్పైర్ అవ్వాలి, కానీ అది ఓన్లీ యూత్కి మాత్రమే ఉండకూడదు. నేను చిన్నప్పుడు ఎలా చూసానో నన్ను ఒకరు అలా చూడాలన్న ఇంటెన్షన్తో RX 100 hero అని నన్ను ఎంత అంటున్నా నేను అది గర్వంగా ఫీల్ అయినా, అది ఎప్పుడు నేను RX 100 హీరోని నా మనసుకి నేను అడాప్ట్ చేసుకోలేదు దాన్ని. ఓకే వెరీ గుడ్, దీని నుంచి మనం ఏం చేయగలుగుతామని నేను చెప్పి దానికి మార్చుకోవడానికి ట్రై చేశాను. నేను చూసిన హీరోస్ లాగా నేను చేయాలి అని ఆ డైరెక్షన్లో మార్చుకోవడానికి ట్రై చేశాను. అందులో ఆబ్వియస్లీ కొన్ని అనుకున్నట్టు చాలా వరకు వర్క్ అవ్వలేదు. కానీ నేను నమ్ముకున్న, నేను అవుదాం అనుకున్న, నేను చూసిన సినిమానే చేద్దామని దానికే స్టిక్ అయి ఉన్నాను. ఎందుకంటే నాకు అది తప్పితే వేరేలాగా చేయడం రాదు, అదవుదామని వచ్చాను కాబట్టి.
నేను అలాంటి ఆ జర్నీలో నాకు ఎవరన్నా ఫ్లాప్స్ ఉన్నాయనన్నా ఇంకోటి ఉన్నాయనన్నా ఏ రోజు దానికి భయపడలేదు, ఏ రోజు దానికి నేనేదో బాధపడలేదు. బట్ నేను ఆ చేస్తున్న ప్రాసెస్లో నాకు ఫ్లాప్స్ వచ్చినా ఏమొచ్చినా నన్ను నమ్మిన ఫస్ట్ నా డైరెక్టర్స్ అందరికీ, నేను అనుకుంటున్న కథని నన్ను తీసుకొచ్చిన డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున thank you. Hippie తీసిన టిఎన్ కృష్ణ గారు, గుణ తీసిన అర్జున్ జంధ్యాల గారు, 90 ml తీసిన శేఖర్ రెడ్డి గారు, చావు కబుర్ చల్లగా తీసిన కౌశిక్, రాజా విక్రమార్క తీసిన శ్రీ, అండ్ రీసెంట్గా హిట్ ఇచ్చిన క్లాక్స్ అందరికీ. ఎందుకంటే ఈ జర్నీ చుట్టూ అందరూ ఏం చెప్తున్నా ఏం చేయాలని చెప్తున్నా నేను స్టిక్ అయి ఉన్నందుకు మీరు నాకు సపోర్ట్ చేశారు. అలాగే నా సక్సెస్ని పట్టించుకోకుండా నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున thanks. Because మీరు ఆ రే ఆఫ్ హోప్ నాకు చూపియబట్టే నేను అదే పాత్కి స్టిక్ అయి ఉండగలిగాను. ఏ రోజు ఎలా కనిపిస్తున్నానో అని చూశాను కానీ ఎంత కనిపిస్తున్నానో అని చూడలేదు. ఈ ప్రాసెస్లో అలా మనం అనుకుంటున్న స్టేజ్కి వెళ్ళగలుగుతామా లేదా, సక్సెస్ మనం అనుకున్నట్టు రావట్లేదు అన్న సిచ్యువేషన్లో నేను ఒక దగ్గర అలా నిల్చొని ఉన్నప్పుడు, ముందు పాత్ పెద్దగా ఉంది ఎటెళ్ళాలో తెలియదు అన్నప్పుడు నేను నమ్ముకున్న నా టైప్ ఆఫ్ సినిమానే నా దగ్గరికి ప్రశాంత్ని పంపించింది. నన్ను చేయి పట్టుకొని ఒక అడుగు ముందుకే ఇస్తున్నాడు. అండ్ ప్రశాంత్ ఈ సినిమాకి అంత చేశాడు ఇంత చేశాడు ఇవన్నీ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే ప్రశాంత్ వర్క్ గురించి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగేంత వర్క్ నాకు లేదు కాబట్టి. మనం నమ్ముకున్న ఒక వేనే మనం నమ్ముకున్న ఒక వేలో దానికే స్టక్ అయి ఉండి నిల్చొని ముందుకెళ్తూ ఉన్నప్పుడు ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా దానికే స్టక్ అయి ఉండాలి అన్న మోటివేషన్ కానీ ఆ పట్టుదల కానీ నాకు 100 టైమ్స్ అంటే నాకున్న దానికంటే 100 టైమ్స్ ఎక్కువ హార్డ్ వర్కింగ్ కానీ అవన్నీ నేను నాకు ప్రశాంత్లో కనిపించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఓకే మనం ఈ వేలోనే ఉన్నాం కాబట్టే మనకి ఇట్లాంటి ఒక హెల్ప్ అనను, ఇట్లాంటి ఒక ప్రశాంత్ ద్వారా ఒక వే దొరికింది. సో నేను thanks గింగ్స్ అట్లాంటివి ఏం చెప్పను, నీకు thanks చెప్పేది బొక్క.
బట్ అంతే, నీ గురించి అంతే అయిపోయింది. సో యా, ఇందాక చెప్తున్నట్టు నేను దీన్నే నమ్ముకొని ఒక సినిమా చేద్దాము అన్నప్పుడు ఎవరన్నా ట్రైలర్ చూసి అది చూసే ఎవరన్నా ఇది రొటీన్ ఉంది లేకపోతే ఓల్డ్ ఉంది అని అంటే, మన జనరేషన్కి ప్రతి జనరేషన్కి ప్రాపర్ వాల్యూస్ ఉన్న ఎమోషనల్ కమర్షియల్ సినిమా కావాలి. జస్ట్ ఎమోషన్ ఉంటేనే అది అవుట్డేట్ అవుతుందంటే మనం సొసైటీగా బ్యాక్ వెళ్తున్నట్టు. అది ఎప్పుడు జరగకూడదు. ఎందుకంటే కమర్షియల్స్ ఎమోషన్స్ ఉన్న ప్రాపర్ వాల్యూస్ ఉన్న కమర్షియల్ సినిమానే ఒక జనరేషన్ని తయారు చేస్తుంది. నాలాంటి నేను చిన్నగా ఉన్నప్పుడు నేను చూసి అలాంటి సినిమా చూశాను కాబట్టే ఆ వాల్యూస్ నాలో ఉండినాయి కాబట్టే నేను ఈ అటెంప్ట్ ఈ రూట్ ఎంచుకోగలిగాను. యా, మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి, మనకి అన్నీ మనం ఎంజాయ్ చేయాలి. ఎస్, ఎంజాయ్మెంట్ లేకపోతే సినిమా చూడకండి. సినిమా బాగాలేకుంటే అది కమర్షియల్ సినిమానా ఎమోషనల్ సినిమానా వాల్యూస్ ఉన్నాయా లేవా, సినిమా బాగాలేకుంటే మాత్రం అస్సలు చూడకండి. కానీ సినిమా చూడకముందే అసలు అందులో ఎమోషనల్ పార్ట్ ఉంది అని అంటే అరే ఇదేదో ఓల్డ్ అని ఆ ఫేజ్కి అయితే వెళ్ళకండి. That is చాలా డేంజర్ సినిమాకి కానీ సొసైటీకి కానీ. ఇది అంటే నీకు చెప్పేంత స్థాయి ఆర్ ఏజ్ నాకు లేదు, బట్ రీసెంట్ టైమ్స్లో నేను విన్నది అవన్నిటి వల్ల నేను మాట్లాడేస్తున్నాను, తప్పుంటే క్షమించండి. అండ్ నేను జనరలీ నాకు నేను ఎక్కువ ప్రమోట్ చేసుకోక, అంటే నన్ను నేను ఒకలాగా ఎక్కువ చెప్పుకోను నా గురించి అది ఇది అని అంటారు, మంచోడిని అంటారు. బట్ అది యాక్చువల్లీ నా మంచితనం కాదు, నేను నాలాగే ఉంటా అనే నా మొండితనం అది. దానికే స్టిక్ అయి ఉండాలని. సక్సెస్ వచ్చినా ఇందులోనే, వెనకడుగు వేసినా ఈ రూట్లోనే, ఎంత ఏమిచ్చినా లైఫ్ ఇదే. ఎందుకంటే నా పేరెంట్స్ ఒక my parents own a school. వాళ్ళొక స్కూల్ పెట్టి ఎంతోమంది పిల్లలకి చదువు చెప్పి ఆ ఫీజులతో ఆ పేరెంట్స్ ఇచ్చిన బ్లెస్సింగ్స్తో నేను తిన్నాను, నాకు డబ్బులు వచ్చినాయి, నేను హీరోని అవ్వగలిగాను. నేను కానీ మా అక్క కానీ అలానే ఆ బ్లెస్సింగ్స్తో ఉన్న డబ్బులతోనే పెరిగాము. ఇప్పుడు మా అక్క పిల్లలైనా సరే, మా బావ అక్కడ ఎంతోమంది చిన్నపిల్లలకి డాక్టర్ తను, సో ఆ బ్లెస్సింగ్స్తో మా అక్క పిల్లలు పెరుగుతారు. రేపు ఇప్పుడు నాకు పెళ్ళైంది, రేపు పొద్దున్న నాకు పిల్లలు ఉంటారు. వాళ్ళు కంపల్సరీ నేను నమ్ముకొని ఒక సొసైటీకి హెల్ప్ఫుల్ అయ్యే థింగ్, ఒక నిజాయితీగా పనిచేసిన థింగ్తోనే రేపొద్దున్న నాకు పిల్లలు ఉంటే నేను వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. ఈ రీజన్కైనా సరే నేను ఇదే చేస్తాను.
Because ఒకవేళ అవ్వలేదు, ఒకవేళ నేను చెయ్యలేకపోయినా మా పేరెంట్స్ ఉన్నారు, నేను బతికేస్తా. బట్ ఇదే చేస్తా, ఈ వేనే ఫాలో అవుతా. ఇది నేను యాక్చువల్లీ సక్సెస్ మీట్ తర్వాత సక్సెస్ మీట్లో చెప్దాం అనుకున్నాను. బట్ సక్సెస్ తర్వాత వీడికి పొగరు ఎక్కువైంది కాబట్టి ఇట్లా మాట్లాడతారని అనుకుంటారని సక్సెస్కి 2 రోజుల ముందు చెప్తున్నాను. సో మీరు teaser చూశారు, trailer చూశారు. మీకు మా క్రాఫ్ట్ నచ్చితే, మీకు ఈ సినిమా బాగుంటుంది అని అనిపిస్తే డెఫినెట్లీ సినిమాకి రండి. మీకు అది నచ్చి మీరు ట్రైలర్ మీరు వచ్చి కూర్చుంటే మాత్రం మీ టైంకి, మీ వాల్యూకి, మీ టైంకి, మీ మనీకి, మీ మూడ్కి 100% వాల్యూ ఇస్తాము. ఒక్క సెకండ్ కూడా మీకు మీ మూడ్ చెడిపోదు. మీరు ఇంటికి మైండ్ ఖరాబ్ అయి వెళ్ళరు. మమ్మల్ని బ్లెస్ చేసి మాకొక భరోసా ఇచ్చి వెళ్తారు డెఫినెట్లీ. సో మీకు అంత రెస్పెక్ట్ ఇచ్చి మేము సినిమా చేసాము, ఆ రెస్పెక్ట్ మీ నుంచి కోరుకుంటున్నాము అంతే. So yeah, May 31 Bhaje Vaayu Vegam in theatres. May 31 తర్వాత మనందరికీ లైఫ్ మారబోతుంది. మనందరికంటే మన టీం అందరికీ. శర్వాన్ ఉన్నారు, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అందుకే ఇలాంటి మాటలు మాట్లాడడానికి. అయ్యో మీకు రన్ రాజా రన్ దగ్గరే అయిపోయింది. సో యా, మనందరి లైఫ్స్ మారబోతున్నాయి. Brace for the impact. And yeah, thank you, thank you so much.